మహోన్నతుడైన దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ గొప్ప ప్రేమను బట్టి స్తోత్రాలు తండ్రి, మీ నడిపింపును బట్టి స్తోత్రాలు. మమ్ములను, ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలను, వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారిని మీరు చేపట్టి ప్రతిరోజు నడిపిస్తూ ఉన్నారు. ప్రతి వారికి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. ప్రతిరోజు వారి దినం జరుగుటకు కావలసిన సహాయము నా తండ్రి మీరు ప్రసాదిస్తూ ఉన్నారు. నా తండ్రి, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా దయచేసే గొప్ప దేవుడు మా ప్రియ తండ్రి. బిడ్డలందరిపైన ఆ రీతిగా కనికరాన్ని చూపెడుతున్నారు. ఏ కుటుంబంలో బిడ్డలు చదువుకుంటున్నారో ఆ బిడ్డలకు మంచి ప్రవర్తన, మంచి జ్ఞానము, విద్య మీద మంచి ఆసక్తిని దయచేయండి ప్రభా. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డల కుటుంబాల్లో చదువుకొని ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న బిడ్డల విషయమై ప్రార్థిస్తున్నాను. బిడ్డలు చదువుకున్న దానికి తగినట్టుగా మంచి ఉద్యోగాలను దయచేసినందుకే స్తోత్రాలు ప్రభా. ఈ వాక్యం వింటున్న బిడ్డల కుటుంబాల్లో ఉన్న బిడ్డలు, వయసుకు వచ్చిన బిడ్డలు, మగబిడ్డలు, ఆడబిడ్డలకు నా తండ్రి చక్కటి వివాహాలు, ఆడబిడ్డలకు మంచి భర్తల్ని, మగబిడ్డలకు మంచి భార్యల్ని మీరు దయచేసినందుకు స్తోత్రాలు. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. జూన్ మాసం 18వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 18వ వచనంలో ఉన్న వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి దినాన ప్రజలు చేసిన కార్యాలను గూర్చి చెప్పాను. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినటువంటి ఇజ్రాయేలు ప్రజలను గూర్చి చెప్పాను. వారు దూడలను విగ్రహములుగా చేసుకొని దేవతా స్తంభములను, ఆ దేవతా స్తంభములను చేసుకొని దూడలకు పూజించారు. ఆకాశ సైన్య సమూహానికి నమస్కరించారు, సూర్య చంద్ర నక్షత్రాలను. ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటూ ఉన్నారు. తరువాత వారి పిల్లల్ని అగ్నిగుండములను దాటించి శకునము, చిల్లంగితనము ఇటువంటి వాటినన్నింటిని కూడా వాడుక చేసుకొని యెహోవా దృష్టికి చెడుతనము చేసి తమను తాము అమ్ముకుని ఆయనకు కోపము పుట్టించారు. ప్రియులారా, ఈరోజు కూడా మన పిల్లల్ని ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులలో పెంచుతున్నామో చూడండి. మన పిల్లలకు మనము చిన్న ఫోన్లు తీసిస్తే సరిపోతుంది. అయితే మన పిల్లలకు పెద్ద పెద్ద ఫోన్లు, కొన్నిసార్లు ఒక బిడ్డకు ఒక ఫోను కొనిచ్చారు. ఎంత ఖరీదంటే 70,000 అన్నారు. ఒక బిడ్డకు 70,000. 70,000 ఉంటే మాకు ఒక నెల గడిచిపోతుంది. అటువంటిది బిడ్డకు 70,000. దాని పేరు ఐఫోన్ అని చెప్పినారు. సారీ, యాపిల్ ఫోన్ అని చెప్పినారు. నేను అనుకుంటాను, బిడ్డ వయసు ఎంత, బిడ్డ చదువు ఎంత, బిడ్డకున్న ఫోన్ ఎంత అనని. ఒక్కొక్కసారి తల్లిదండ్రులే దేవుని వద్ద నుండి వారు దాటి వెళ్ళిపోవటానికి అవకాశాలు కలిగిస్తూ ఉంటారు. సెల్ ఫోన్లు, కొన్ని పర్యాయాలు వాళ్ళ ఫ్రెండ్స్ని మన ఇంటికి పిలిపించుకోవడం, మనము ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళడం, ఈ రీతిగా దేవుని ఇంటికి రానివ్వరు పిల్లల్ని. దేవుని సన్నిధానంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి, ప్రత్యేక కూడికలు జరుగుతాయి, ఆ తరువాత ఇంకా చాలా జరుగుతాయి, ఆన్లైన్ ప్రేయర్లు జరుగుతాయి, వాగ్దాన కూడికలు జరుగుతాయి. మన బిడ్డల్ని దానికి అలవాటు చేయం. ఫ్రెండ్స్ బర్త్డే అని, ఫ్రెండ్స్ మ్యారేజ్ డే అని, వాళ్ళ పేరెంట్స్ మ్యారేజ్ డే అని తీసుకు వెళతారు. వారి నాగరికత అంతా కూడా వీళ్ళు నేర్చుకుంటారు. దయచేసి గమనించాల్సింది, ఒక క్రైస్తవుని కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డలకు క్రైస్తవ నాగరికతే రావాలి. ఎప్పుడు కూడా వేరొక నాగరికతలోనికి బిడ్డల్ని పంపించకండి. ఇజ్రాయేలీలు వారి కుమారులను కుమార్తెలను అగ్నిలో దాటించారు, అగ్నిగుండముల గుండా నడిపించారు. వారి దేవతల పేరు చెప్పి అగ్నిగుండాల గుండా నడిపించారు. ఎంత హీనాతి హీనమైన బ్రతుకు బ్రతికారు మన పితరులు. ఈరోజు మనము కూడా అంతే, అగ్నిగుండములు దాటించలేదు, కానీ పాపంలో సులభంగా నడవటానికి మనమే వారికి స్వేచ్ఛను ప్రసాదిస్తూ ఉన్నాం. వారు వేసుకుంటున్నటువంటి డ్రెస్ చూడండి, వారు చేసుకుంటున్నటువంటి కటింగ్ చూడండి, వారు వేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కటి ఆడబిడ్డలు కానీ మగబిడ్డలు కానీ పరీక్ష చేసి చూడండి. ఒక నాగరికత సంబంధమైనటువంటి రీతిగా పిల్లలు ఉంటున్నారా అనేది ఆలోచించండి. చాలా నాగరికత పెరిగింది కాబట్టి ఆ కల్చర్ లేక మేము వెళ్ళాలని, మా పిల్లలు ఆ కల్చర్లో ఉండాలని తల్లిదండ్రులు కుతూహలపడిపోయి వేలకు వేలు ఖర్చు పెట్టి ఆ పనికిరాని నాగరికతలేకి నడిపిస్తూ ఉన్నారు. పనికిరాని స్నేహితులతో వారికి జతకడుతూ ఉన్నారు. అంత పనికిరాని వాతావరణమే దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ఓ తల్లిదండ్రులుగా మీకు నా మనవి, మీ బిడ్డలు ఎప్పుడు కూడా భక్తి సాంప్రదాయాన్ని, భక్తి నాగరికతని విడిచిపెట్టి వెళ్లకుండా ఉండేటట్లుగా మీరు ప్రయత్నము చేయాలని ప్రభు నామాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు చాలా మంచి దేవుడు. ఈరోజు వరకు మనల్ని, మన పిల్లల్ని, మన కుటుంబంలో ఉన్న ప్రతి వారిని ప్రేమిస్తున్నాడంటే మనము మారుతామని, మన జీవితాల్ని సరిచేసుకుంటామని. దయచేసి ఆ రీతిగా మనము మార్చబడకపోతే ఒకవేళ దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద కోపగించినట్టు మన మీద కోపగిస్తే ఆ దేవుడు మనకు అనుగ్రహించేవన్నీ కూడా మన నుండి దూరమైపోతాయి. ఏమనుగ్రహిస్తాడు ఆయన? ఆయన చేతిలోనే ఆయుష్ ఉంది, ఆయన చేతిలోనే ఆరోగ్యం ఉంది, ఆయన చేతిలోనే ఆహారం ఉంది, ఆయన చేతిలోనే ప్రతి ఒక్కటి ఉంది. ఆ కృపగల దేవుడు కోపగించకూడదు మన మీద. మన మీద కోపగించితే ఆయన ఇచ్చే సమాధానం మనకు ఉండదు, ఆయన ఇచ్చే జ్ఞానం మనకు ఉండదు, ఆయనకిచ్చే విశ్రాంతి మనకు ఉండదు. ఎన్నో విధాలుగా కృంగి కుమిలిన వారం అయిపోతాం. ఎన్నో కుటుంబాలు ఈ రోజున నెమ్మది లేని తనముతో బ్రతుకుతూ ఉన్నాయి. ప్రియులరా, గమనించాలి. ఒక తల్లి మాకు నిన్న ఆన్లైన్ ప్రేయర్లో ఒక ప్రేయర్ రిక్వెస్ట్లో చెప్పాది, నాకు ఇద్దరు కొడుకులు పుట్టారు, ఇద్దరు గుడ్డివారని. బా, ఆ గుండె కోత ఎలాగుంటుందో చూడు. తాను స్పష్టంగా చూస్తూ తన కడుపున పుట్టిన బిడ్డలు గుడ్డివారంటే తల్లి ఎలాగ భరిస్తుంది, ఆ తండ్రి ఎలాగ భరిస్తాడు? నేను వారి మీద దేవుడు కోపగించాడని చెప్పను. ఎక్కడో పొరపాటు జరిగింది, ఎక్కడో తప్పు జరిగింది. దయచేసి గమనించాలి. నిన్నటి దినాన ఒకమ్మ ప్రార్థించమని కోరాది. ఆమె మాట్లాడుతూ అంటుంది, నా కొడుకు కోడలు విడిపోయారు, నా కోడలు వెళ్ళిపోయింది, రమ్మంటే రావడం లేదని. నేను అడిగాను, మీ కొడుకు మంచివాడేనా అంటే ఆమె అంటుంది, వాడు మంచివాడైతే ఆమె ఎందుకు వెళ్ళిపోతుందయ్యా, వాడు త్రాగుబోతయ్యా, వాడు త్రాగుబోతని.
అయ్యో, క్రైస్తవ కుటుంబాల్లో భార్యాభర్తలు విడిపోవడాలు, క్రైస్తవ కుటుంబాల్లో పనికిరాని నాగరికత, క్రైస్తవ కుటుంబాల్లో అవిటితనాలు, క్రైస్తవ కుటుంబాల్లో ఎన్నో మనస్పర్ధలు, పోట్లాటలు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, ఇవన్నీ కూడా మన కుటుంబంలోకి వచ్చేసాయే. ఎందుకో తెలుసా? దేవుడు లేడు. ఆ కృపగల దేవుడు కోపగించాడేమో. కారణం, నేను చేసిన పాపం, నేను చేసిన తప్పిదం, నేను చేస్తున్నటువంటి పనికిరాని అలవాట్లను బట్టి. అదే రీతిగా ప్రతి వారు మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. పరిశీలన చేసుకొని ఎక్కడ మన జీవితంలో మనం దేవుణ్ణి వదిలిపెట్టి ప్రక్కకి వెళ్ళిపోయామో, ఎక్కడ మన జీవితంలో దేవుని దుఃఖపరిచిన పరిస్థితులు ఉన్నాయో వాటిని మనం ఎరిగి ప్రభు దగ్గర మొరపెడితే ఎంత బాగుండు, ప్రభు దగ్గర కన్నీరు కారిస్తే ఎంత బాగుండు, ప్రభు దగ్గర పశ్చాత్తాప పెడితే ఎంత బాగుండు. మన కళ్ళ ముందు కనిపించే ఈ యొక్క వేదనకరమైన సంఘటనలను చూసి రోజు ఏడ్చే కంటే ప్రభు పాదాల చెంత మనం చేసిన తప్పితాల గురించి పశ్చాత్తాపపడి ఏడ్చి ఒక రోజున వాటిని అన్నీ విడిచిపెడితే ఎంత బాగుండు. దయచేసి గమనించాలి. ఈ విషయంలో ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఒక సేవకుడిగా చెప్తున్నాను. నా వయసు పెద్దదే, ఒక తండ్రిగా అన్నగా చెప్తున్నాను. దయచేసి ప్రతి బిడ్డ కూడా ఎక్కడ మన జీవితంలో తప్పు జరిగిందని వెదకండి. మన కళ్ళ ముందు కనిపించే దుఃఖకరమైన సంఘటనల్ని బట్టి రోజు ఏడ్చే కంటే, ప్రభువా నా జీవితంలో నేను ఎక్కడ తప్పు చేశానని వెదికి ఆ తప్పును సరిచేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రీతిగా చేయగలిగితే ప్రభు మిమ్మల్ని కనికరిస్తాడేమో, ఆయన కృప మీ మీద నిలిచి ఉంటుందేమో, అద్భుతకరుడైన దేవుని యొక్క ప్రేమ మీ మీద మీ మీదకి వస్తుందేమో. ఆయన క్షమాగుణం కలిగిన దేవుడు, ఆయన మిమ్మల్ని క్షమిస్తాడేమో. క్షమించి ఆ కీడు నుండి, ఆ బాధ నుండి, ఆ యొక్క చెడు నుండి మనల్ని విడిపిస్తాడేమో. దయచేసి ప్రతి బిడ్డ కూడా ఈ కార్యాన్ని చేయుదముగాక. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 17వ వచనమే చెప్పాను. దయచేసి ఆమేన్.